కేంద్ర ప్రభుత్వరంగ సంస్థలచే స్థాపించబడిన energy efficiency services limited EESL సంస్థ గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్తు ఆదా చేసే పరికరాల వినియోగం పెంచటానికి, ప్రజలలో అవగాహన కలిగించటం కోసం ఉత్సాహవంతులైన యువతను, ముఖ్యంగా డ్వాక్రా మహిళలను ప్రోత్సహించటానికి ఊర్జావీర్ అనే వినూత్న కార్యక్రమంతో మన ముందుకు వచ్చింది. ఈ వీడియోలో ఊర్జావీర్ అంటే ఏమిటి, ఎవరు రిజిస్టర్ కావచ్చు, ఎలా ఎన్రోల్ అవ్వాలి, ఊర్జావీర్గా రిజిస్టర్ అయిన వారికి ఎంత కమిషన్ ఇస్తారు అనే అంశాలు వివరించటం జరిగింది. ఇందులో ఉద్యోగులైనా నిరుద్యోగులైనా ఊర్జావీర్గా రిజిస్టర్ కావచ్చు. రిజిస్టర్ అయిన తరువాత EESL వారి ఉత్పత్తులను EESL mart website ద్వారా అమ్మకాలను ప్రోత్సహించాలి. అందుకుగాను వారికి ప్రోత్సాహకంగా కమిషన్ ఇస్తారు. మరిన్ని వివరాలకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మా EESL అనేది central government organisation under Ministry of Power. మా కంపెనీ ఏం చేస్తుందంటే energy efficiency అప్లయన్సెస్ ని ప్రమోట్ చేస్తున్నాం. అంటే బేసికల్ గా public with star rating, without star rating ఏది ఉన్నా కానీ పర్చేస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేము ప్రమోట్ చేసేది ఏంటంటే EESL అనేది 5 స్టార్ రేటెడ్ అప్లయన్సెస్ కొన్నిటిని ప్రమోట్ చేస్తున్నాము. వాటిని సేల్స్ చేసి వాటి వల్ల వచ్చే కొంత అడిషనల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ ఊర్జావీరు దాన్ని తీసుకోవచ్చు బెనిఫిట్.
బ్యాక్గ్రౌండ్ ఏంటి?
దానికి ప్రాసెస్ కూడా ఇందులో ఎలా ఊర్జావీర్ అవ్వాలనేది కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు చెప్తామండి. చూస్తే మా EESL అనేది ఒక EESL mart అనే ఒక వెబ్సైట్ స్టార్ట్ చేసింది. జస్ట్ లైక్ అమెజాన్ లాగా ఉంటుంది. దీనిలో మనము మెయిన్ గా లైటింగ్, కూలింగ్, కుకింగ్ ఈ మూడు అప్లయన్సెస్ ని సేల్స్ కి పెట్టాము. సో లైటింగ్ లో వచ్చేసి 5 star rated LED bulb and emergency bulb, తర్వాత ట్యూబ్ లైట్ ఉంటుంది, దాంతోపాటు ఎయిర్ కండిషనర్ ఉంటుంది, తర్వాత ఇండక్షన్ కుకింగ్ స్టవ్ ఉంటుంది. So one by one technical specifications first మీకు చెప్తాం మా ప్రోడక్ట్స్ గురించి. ఇక్కడ వచ్చేసి 10 what emergency LED bulb ఉంటుంది. ఇది 4 అవర్స్ బ్యాకప్ వస్తుంది. కరెంట్ ఉన్నా లేకపోయినా మామూలుగా పవర్ ఉన్నప్పుడు అది ఛార్జ్ అవుతుంది. పవర్ కట్ టైంలో ఇన్వర్టర్ చిన్న చిన్న వాళ్ళ ఏదైతే హౌసెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళు అందరూ కూడా ఇన్వర్టర్ ని అఫోర్డ్ చేయలేరు కాబట్టి వాళ్ళకి ఈ బల్బ్ అనేది చాలా బెస్ట్ గా యూజ్ అవుతుంది. 4 అవర్స్ బ్యాకప్ వస్తుంది. 1050 ల్యూమెన్స్ అవుట్పుట్ కూడా వస్తుంది. 1 ఇయర్ వారంటీ ఇస్తాం బేసికల్ గా. సో మార్కెట్ ప్రైస్ తో పోలిస్తే ఇక్కడ మనం EESL లో ఇచ్చే ప్రోడక్ట్ ఇది మీకు తక్కువ ప్రైస్ లో వస్తుంది. సెకండ్ 6 what LED bulb కూడా, ఇది కూడా వచ్చేసి 5 star rated what and 5 star rating bulb. Market price కంటే మనకి ఈ స్పెసిఫికేషన్స్ లో మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ వస్తుంది. బేసికల్ గా ఈ UrjaVeer అనే వాళ్ళు ఏం చేయాలంటే ఈ టెక్నికల్ స్పెసిఫికేషన్స్ కూడా లిటిల్ బిట్ నాలెడ్జ్ ఉండాలి. పక్కన వాళ్ళు ఎవరికైతే వీళ్ళు వెళ్ళి ప్రమోట్ చేసి వాళ్ళతో పర్చేజ్ చేయించాలనుకుంటున్నారో వాళ్ళు మినిమం ఇవన్నీ కూడా ఫీచర్స్ ఏమున్నాయి దీనిలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అవతల వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఉండి పర్చేజ్ చేసుకోవడానికి ఉంటుంది. దీంతో పాటు మా దగ్గర 1 ton AC and 1.5 ton super efficient ACs. వీటికి ఐఎస్సిఆర్ రేషియో అని ఉంటుందండి. జనరల్ గా 5 స్టార్ రేటింగ్ లో కూడాను మనము చూస్తే ఐఎస్సిఆర్ రేషియో ఉంటుంది. ఐఎస్సిఆర్ రేషియోలో EESL ఇచ్చేదానికి ఆల్మోస్ట్ ఎంతమంది 5.6 ఐఎస్సిఆర్ రేషియో అనేది ఇస్తున్నాము. మామూలుగా మార్కెట్ లో మీకు 5.02, 5.1 కంటే ఎక్కువ ఉండదు. ఐఎస్సిఆర్ రేషియో అంటే ఏం లేదు, 1 టన్ను కూలింగ్ మీకు ఇవ్వటానికి కోసం ఎంత పవర్ కన్జంప్షన్ చేసుకుంటుంది అన్నది కాన్సెప్ట్ ఇది. అంటే తక్కువ పవర్ లో ఎక్కువ అవుట్పుట్ డెలివరీ అవుతుంది. 1 టన్ వచ్చేసి 6.2 ఇస్తున్నాం మేము. అండ్ 1.5 టన్ వచ్చేసి 5.88 ఐఎస్సిఆర్ రేషియో ఉంటుంది. So it will be most rate మనం 5 స్టార్ వరకే గవర్నమెంట్ ఇస్తుంది కానీ ప్రస్తుతానికి రేటింగ్ అనేది. అదర్వైజ్ మా ఏసీలో ఆల్మోస్ట్ 7 స్టార్ తో ఈక్వలెంట్ ఉంటుంది. సో ఇది దీనికి మేము 1 year warranty on unit మీద ఇస్తున్నాము, 5 years PCB మీద అండ్ 10 years compressor కి ఇస్తాం. సో ఏసీలు మనకి మీకు మార్కెట్ ప్రైస్ కంటే ఈ స్పెసిఫికేషన్స్ లో చాలా చాలా తక్కువకి వస్తుంది. నవేడేస్ ఈవెన్ రూరల్ ఏరియాలో కూడా ఏసీలు ప్రతి ఒక్కళ్ళు వాడుతున్నారు కాబట్టి ఈ ఏసీ కూడా మీరు సేల్ చేయొచ్చు. ఎవరైతే UrjaVeer అవుతారో వాళ్ళు ఏసీస్ కూడా సేల్ చేయొచ్చు. అండ్ మా ఫ్యాన్స్ ఉన్నాయి, బిఎల్డిసి ఫ్యాన్స్. ఇవి మామూలు 5 స్టార్ రేటెడ్ ఫ్యాన్ కంటే కూడా ఇంకా తక్కువ వాటేజెస్, 28 to 30 watts తీసుకుంటుంది. వీటికి 3 years warranty కూడా ఇస్తాము. ఇవి విత్ రిమోట్ ఉంటుంది, రెగ్యులేటర్ ఉంటుంది. పబ్లిక్ కన్వీనియంట్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, సెలెక్షన్ చేసుకోవచ్చు మా పోర్టల్లోకి వచ్చి. అది కాకుండా LED tube light, 20 watt tube light and induction stove కూడా ఒకటి ఉంది. 1200 watts induction stove ఉంటుంది. సో బేసికల్గా ఈ ప్రొడక్ట్స్ ని మేము సేల్ చేయాలన్నది కాన్సెప్ట్ UrjaVeer త్రూ. సో ఆ UrjaVeer త్రూ ఎలా కొనాలంటే మా ESL mart అనే వెబ్సైట్ లోకి వెళ్ళిపోయి ఈ ప్రొడక్ట్స్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఆ ఆర్డర్ కనుక వాళ్ళకు ఇప్పుడు ఈ UrjaVeer రిజిస్ట్రేషన్ అనేది ఒక ప్రాసెస్ ఉంది, అది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా UrjaVeer అవుతాను అనేది. ఫస్ట్ బికమింగ్ UrjaVeer అవడానికి క్యాండిడేట్ అనేది ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. దానికి మా వెబ్సైట్ చూపిస్తాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత పాన్ కేవైసీ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి. Aadhaar card, PAN card and bank account ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ ఉంటుంది. క్వశ్చన్స్ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది, ఒక సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. ఈ సర్టిఫికేట్స్ పట్టుకొని ఆ క్యూఆర్ కోడ్ యూజ్ చేసుకొని మీరు ఎవరైనా పబ్లిక్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మా వెబ్సైట్ ESL mart website లోకి ల్యాండ్ అవుతారు. దాని నుంచి ప్రొడక్ట్స్ ఇందాక చెప్పినట్టుగా బల్బ్స్ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, ట్యూబ్ లైట్స్ ఉన్నాయి, ఇండక్షన్ స్టవ్ ఉంది. వీటిలో ఏవైనా కానీ పబ్లిక్ కి ఏవైతే అవసరమో వాటిని మా ఆ క్యూఆర్ కోడ్ త్రూ మా వెబ్సైట్ లోకి ల్యాండ్ అయ్యి పర్చేజ్ కనుక చేస్తే వాళ్ళకి రఫ్ గా ప్రతి ఒక్క ప్రొడక్ట్ కి సమ్ అమౌంట్ కమిషన్ అమౌంట్ కింద వెళ్తుంది, పాకెట్ మనీ లాగా. సో దానికి ఏ ప్రోడక్ట్ కి ఎంత అమౌంట్ కమిషన్ వెళ్తుంది అన్నది మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వీళ్ళ అకౌంట్ కింద ఆ అమౌంట్ అనేది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మంత్లీ వన్స్ EESL ఈ కమిషన్ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ ఊర్జా వీర్కి ఇస్తారు. ఇది కాన్సెప్ట్ అండి బేసికల్ గా. సో ఇది వచ్చేసి సక్సెస్ ఫీ అండి. ఇందాక చెప్పినట్టు ఒక ఫ్యాన్ కనుక ఉర్జవీర్ కనుక సేల్ చేస్తే 100 రూపీస్ వాళ్ళకి వెళ్తుంది కమిషన్ అమౌంట్ కింద success fee. 5 star rated bulb కనుక అమ్మితే 8 రూపీస్, LED tube light కనుక అమ్మితే 15 రూపీస్, అండ్ ఇండక్షన్ స్టవ్ అయితే 120 రూపీస్, ఇన్వర్టర్ బల్బ్ అమ్మితే 24 and 1.5 ton AC 1500, 1 ton AC 1250 rupees. అంటే ఎన్ని అయితే వాళ్ళు సేల్ చేస్తారో వాళ్ళ క్యూఆర్ కోడ్ త్రూ స్కాన్ చేయించుకొని ఈ ప్రోడక్ట్ కనుక పర్చేజ్ చేస్తే ఆ కన్సర్న్ ఉర్జవీర్ సర్టిఫికేట్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఈ అమౌంట్ అనేది EESL నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది. దానికోసమే అకౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళ PAN card and bank account details అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ టైంలోనే మేము కంప్లీట్ చేస్తున్నాము. సో ప్రాసెస్ ఆఫ్ ఉర్జవీరు ఎలా అనేది మా వెబ్సైట్ ఉంటుంది, eslmart.in/urjaveer అని కనుక మనం టైప్ చేస్తే ఈ వెబ్సైట్ లోకి మీరు ల్యాండ్ అవుతారు. సో దీనిలో స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వెళ్తాను. సార్ ఇప్పుడు మీ అందరికీ ఇది కనిపిస్తుంది కదండి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చి first of all visit to UrjaVeer website eslmart.in/urjaveer అని కనుక క్లిక్ చేస్తే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ కింద అగ్రి టర్మ్స్ కొట్టిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది పబ్లిక్ ఫోరం, ఎవరైనా వెళ్ళి రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. సో ఫస్ట్ మినిమం డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనము రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి కేవైసీకి వెళ్ళాలి. తర్వాత సక్సెస్ ఫీ అనేది కూడా ఒకటి పే చేయాల్సి ఉంటుంది. అవి రెండు కూడా నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాము. ఇక్కడికి వెళ్ళండి. మీరు ఒకసారి రిజిస్ట్రేషన్ అయినాక ఈ పేజ్లోకి వస్తారు. ఇక్కడ వెళ్ళిపోయి క్లిక్ here for payment అనేది ఆప్షన్ వస్తుంది. జస్ట్ 21 రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. గేట్ వే ఫీజెస్, అది ఏమి EESL charge చేసేదేం కాదు. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ వాటన్నిటిని వెరిఫై చేయాలి కాబట్టి మినిమం రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 21 రూపీస్ పెట్టాము. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసి మీరు నెక్స్ట్ స్టెప్లో ఉందా?
సో మీరు పేమెంట్ కూడా చేసేటప్పుడు మినిమం డీటెయిల్స్ ఇందాక కంప్లీట్ చేశారు కదా, నెక్స్ట్ ఇంకా ఇంకొంచెం కంప్లీట్ డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకటి సిటీ అని, కంట్రీ, తర్వాత లాస్ట్ నేము, ఈమెయిల్ ఐడి, ఇందాక పిన్ కోడ్, అడ్రస్ ఫుల్గా అడిగి ఉండదు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి మీరు సేవ్ అండ్ కంటిన్యూ అని కొట్టారంటే అప్పుడు మీకు పేమెంట్ గేట్వేకి వెళ్తుంది. 21 రూపీస్ మీరు పే చేయాలని కనపడుతుంది. ఇక్కడ చెక్అవుట్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉన్నాయి. యూపీఐ 3 కట్టుకోవచ్చు, క్రెడిట్ కార్డు, లేకపోతే నెట్ బ్యాంకింగ్, ఎలా అయినా పే చేసుకోవచ్చు. దానిలోకి వెళ్ళిపోయి మీరు పే కనుక చేశారంటే మీ ఫీ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ కంగ్రాచులేషన్స్ వస్తుంది. అప్పుడు డాష్ బోర్డ్కి వెళ్తారు. మీరు డాష్ బోర్డ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ పిన్ నెంబర్, ఇది PAN card, Aadhaar card, bank details, ఈ మూడింటిని కూడాను ఫినిష్ చేయాలి. దానికంటే ముందు స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. సో స్కిల్ టెస్ట్ వచ్చేసి కొన్ని స్మాల్ జస్ట్ అవేర్నెస్, మీరు అసలు ఏం చేస్తున్నారు ఏంటి అవనేది చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి, 5-6 క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్ కూడా మేము మళ్ళీ చెప్తాము. సో ఆ క్వశ్చన్స్ని టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ Aadhaar card number, PAN card number, KYC అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీ డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అని కొట్టాలి. వెరిఫై అయిపోయిన తర్వాత Aadhaar card, PAN card, bank account ఇవన్నీ కూడా వ్యాలిడేషన్ అయిపోయిన తర్వాత సక్సెస్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఒక క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అయిపోతుంది. మీ డాష్ బోర్డ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది, మీ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనేది చూసుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎంత చేశారన్నది కూడా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసి డౌన్లోడ్ సర్టిఫికేట్ కొట్టండి. ఇక్కడికి వచ్చేసి క్యూఆర్ కోడ్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే జస్ట్ లైక్ పెద్ద క్యూఆర్ కోడ్ని మీరు ప్రింట్ చేసుకొని మీ డెస్క్ మీద కానీ, లేకపోతే మీరు ఎవరి దగ్గరికి అయితే దీన్ని తీసుకొని వెళ్ళి స్కాన్ చేయించాలనుకుంటున్నారో ఒక పేస్ట్ చేసుకుని దేనికన్నా తీసుకెళ్ళిపోయి దాంతో స్కానింగ్ చేయించండి. అప్పుడు ఎవరైతే ఈ స్కానర్ ద్వారా క్యూఆర్ కోడ్ ద్వారా ఎవరైతే మా వెబ్సైట్లోకి ల్యాండ్ అవుతారో ఆటోమేటిక్గా మీ ఉర్జవీర్ కింద కమిషన్ అమౌంట్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇలా మీకు కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి సర్టిఫికేట్ కూడా ఇక్కడ వస్తుంది మీ పేరు మీద ఎవరైతే ఉర్జవీర్ కంప్లీషన్ చేస్తారు. జస్ట్ లైక్ అమెజాన్ లాగానే బిల్లింగ్, మీరు అమెజాన్ వెబ్సైట్ని ఆల్రెడీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి సిమిలర్ ఎక్స్పీరియన్స్ EESL mart కూడా. దానిలో ప్రొడక్ట్స్ ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకోవటం, కార్ట్లోకి వెళ్తుంది, అక్కడికి వెళ్ళిపోయి మీరు పే చేసుకోవటం. పే చేయడానికి అన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి, credit card, net banking, UPI.
తర్వాత మీ ఆర్డర్ని మీరు ట్రాక్ చేసుకుంటూ ఉండొచ్చు, ఎన్ని రోజులకి వస్తుంది, ఎక్కడ డెలివరీ అనేది ఎప్పుడు అవుతుంది అన్నది. సో ఇది ఎవరైనా ఎంప్లాయీ చేయాలని లేదు, లేడీసే చేయాలని లేదు, జెంట్సే చేయాలని లేదు, ఎనీ వన్ జస్ట్ స్పెషల్ ఇంట్రెస్టెడ్గా ఎనర్జీ ఎఫిషియన్సీని ప్రమోట్ చేయాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. మేము ఇచ్చే అమౌంట్ ఏం పెద్ద అమౌంట్ కాదు కానీ బట్ it's main concept వచ్చేసి energy efficiency అప్లయన్సెస్ ని ప్రమోట్ చేయడం, పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేయడం మెయిన్ కాన్సెప్ట్. ఆ అమౌంట్ ఎందుకు ఇస్తున్నామంటే జస్ట్ వాళ్ళకి మోటివేషన్ కోసం.